పిల్లం లేదు.
నా పిల్లం రాకిడి కడుతుంది.
నా పిల్లం నాకు రాకిడి కడితే, నా పిల్లం రాకిడి కట్టినాక నా పిల్లం కాళ్ళు మొక్కు,
నా పిల్లం రాకిడి కట్టినాక, నా పిల్లం కాళ్ళు మొక్కుతా. అరే రాకిడి కట్టినాక మొక్కుడే.
అయినా ఆడబిడ్డలు అనేటోళ్ళు 10 రూపాయలు పెట్టి రాకిడి కొనుక్కొస్తారు. నాసుంటే అన్నదమ్ములు అరవ కట్టపడి మా ఆడబిడ్డ వస్తుంది పాపం అని 500 చీర కొనుక్కొస్తే మా అన్న గీ చీర తెచ్చిన గీ చీర తెచ్చిన అంటారు ఆడబిడ్డలు. ఎరికేనా? నువ్వేందే నాకు కుడుకలు పెట్టేది?
నా పిల్లం ఉన్నది కదా, నా చేతుల కొడుకలు పెట్టి నోట్ల చక్కెర పోసి ఉత్సవస్తుంది.
నా పిల్ల ఉన్నది, నా చేతిలో కుడుకలు పోసి నోటిలో చక్కెర పోసి నోటి లంచ కొడుకు మీరే చెప్తాను.
ఉత్సదావుదే బలమేంది?
ఏడుపాయలు అవో సార్ చెప్తారక్క అని పిలిచిన నీడికి బతిపోసావు కూర్చున్నావు అంటే మరి అప్పుడు తిట్టేటప్పుడు చెప్పవు మరి ఎందుకంటే ఆ పొలం ఎందుకు తిట్టినావు, అత్తను ఎందుకు తిట్టినావు అని ఒక్కలాలే. మరి ఇప్పుడు ఉరికొచ్చి ఉరికొచ్చి సార్ చెప్తారు.
నా ఇంట్లో లక్కోకు నువ్వు చేయగానే.
మీరు బాగానే మాట్లాడతారు కానీ ముసలోళ్ళు అందరు పించినంత బంద్ చెప్పి తెరికేనా?
రేవంత్ రెడ్డి ఎవరు అనుకుంటారు?
రేవంత్ రెడ్డి ఎవరు అనుకుంటారు?
నా పిల్లం నా అత్త మింగాడు.
నా పెన్ను ఏంటిదిరా?
నీ పిల్లం నీ అత్త మింగాడు.
నా అత్త మీద లంచ కొడుక.
నాకెందుకురా మిండాడు ఇంకా? ఆయన లేరురా అక్కడ.
ఏడున్నాడు?
ఆయనే
అయినా మింగాడు అనుకో, అయినా మింగాడు అనుకో తెల్లదాకా.
ఆయన మా ఆయనే.
రంక నేర్చినాడది బొంక నేర్తది. ఏమిటే పాప కారిదాన నా అత్తన మాటలు అన్నమాట, నా భార్యని మాటలు అన్నమాట. నా భార్య దొడ్డికి దొరసాని, ఈ ఇల్లుకి ఎవరు దొరసాని? నా భార్య, నా దేవతను చూడు రా ఎట్లున్నదావు.
అత్త కూడా
ఓయ్యా, నీ పిల్లం దొడ్డికే దొరిచానా?
దొడ్డికి దొరసాని రా నా పిల్లం.
దొడ్డికి.
ఇది లేకిడిది, ఈ దొంగ ముండా లేకిడిది.
అత్త అంటే
నువ్వు
నువ్వు నా భార్యని మాట అంటావే, నా అత్త దేవత.
దేవత.
అయ్యో తమ్మినా తమ్మి నా తమ్ముడు,
అయ్యో తమ్ముడా, తమ్మి నా తమ్ముడా,
అయ్యో తమ్మినా తమ్మి నా తమ్ముడు,
అయ్యో తమ్ముడా, తమ్మి నా తమ్ముడా,
ఇప్పుడు అన్న మాటలు నా తమ్ముడు
ఎప్పుడన్నా వాడాలా నా తమ్ముడా,
నోటికి ఎట్లా వచ్చే నా తమ్ముడా,
నీ నోటి ఎట్లా వచ్చేలా తమ్ముడా,
ఎందుకే బడవ బాధ్యత ఉండ
అమ్మ ముచ్చట పెట్టద్దు.
నా ఇంట్లో ఏందమ్మా చెప్పురు చెప్పురు అని ఊకేస్తాను.
ఇక ఇలాంటి దాన్ని నా ఇంట్లో ఉండనీయద్దని
తమ్ముడా నా ఇంట్లో ఉండకు ఉండకని ఎల్లగొడుతున్నావురా, నాకు ఆకలి అవుతుంది తమ్మి నా తమ్ముడు.
అన్నం చెబుతాను జైపో.
ఆకలి తమ్మి నా తమ్ముడా,
చిన్ననాడు నీకు ఆకలి అయితే కదరా,
చిన్ననాడు నీకు ఆకలి అయితే కదరా,
ఆకలి అవుతుంది అని నువ్వు ఏడితే
ఆకలి అయితే అని నువ్వు ఏడ్చి
అయినోళ్ళ కాలు మొక్కి నా తమ్ముడా,
అయిన కాలు వచ్చేనా తమ్ముడా,
నా కోడళ్ళ కాలు మొక్కి నా తమ్ముడు.
ఆనల్ల కాలు వచ్చేనా తమ్ముడా,
గడక గంటడక మింగిన పెట్టిన ఉంటేనేమో తిన్నా, లేకపోతే ఉపాసం పండుకున్నా. తమ్ముడా నన్ను కొడితే నేను ఎక్కడికన్నా పోతా గాని తమ్ముడా నాకు ఆకలి అవుతుందిరా, నేను నీ కాళ్ళకాడ కదరా నా తమ్ముడు,
నీ కళ్ళకాడ కదరా తమ్ముడా,
నాకు వరుసుకున్నారా తమ్ముడా.
నాలుగు వరుసకున్నారా తమ్ముడా.
ఇక
అన్నం పెట్ట నువ్వే, మన్ను పెట్టే నువ్వే తమ్ముడా, నీ కాళ్ళకాడ కొంగు వరుసుకున్నదక్క.
మరి అన్నం పెట్టిన నువ్వే, మన్ను పెట్టిన నువ్వే అని కాళ్ళ కాడ కొంగు వరుసుకున్నది. మరి ఏం పెడతా, ఏం పెడితే మంచిగా ఉంటుంది చెప్పు బాబు, మీరే చెప్పు. మీ లోకం చెప్పినట్టు ఇంటే ఇంకెందుకు ఏంటిది బోవెట్టు అని నువ్వు చెప్తాను బరాబరే. బోవెట్టు అని నువ్వు చెప్తే కుక్క వచ్చిందని ఇంటి ముంగరికి వచ్చిందని బుక్కెడు అన్నం ఎత్తే మళ్ళీ రేపు టైం వరకు గాడికి వచ్చి ఉంటుంది కుక్క. కుక్క బుక్ ఎత్తే మళ్ళీ అదే టైంకి వచ్చి ఆడు ఉంటుంది. ఇప్పుడు దీనికి అన్నం పెడితే ఇది పోతుంది అను ఇంట్లోకి వెళ్ళి. ఇది కుక్క సోంటిదే. ఏడు చదివినా దాన్ని నేను చదవని చెప్పిందా? అది చదవకుంటే నేను బతకపోతున్నా?
పోతే మరి ఎంత మంచి ఉంటుంది.
పోతావే. అన్నం పెట్టిన నువ్వే, మన్ను పెట్టిన నువ్వే అన్నప్పుడు అత్త చేతుల భార్య చేతుల కీలు బొమ్మ అయిండు రక్తశీల మారాదు. ఎంచక ఏడు దోసిల్ల మన్ను తెచ్చి అక్క కొంగుల పోతాండు కాదురా. ఇక ఓ
కొంగుల మన్ను పోసి జాడిచ్చి తన్ను తన్నితే అంత దూరాన పడ్డది కరుణవ్వ నావో. ఎన్ని కొట్టినా ఎన్ని తిట్టినా గాని కొంగుల మన్ను పోసినా నేను ఇంటాడి బిడ్డను, ఈ మన్ను నీకు గతని నా తమ్ముడు సట్టుబండి అవుతాడు ఏమని. తమ్ముడా నేను ఒక్క మాట అంటలేనురా, నువ్వు కొడుకుల కనుకో బిడ్డల కనుకో కోటికి పడిగెత్తు అన్నదే. ఆ మన్ను ముళ్ళ కట్టుకున్నది నావో. అవ్వయ్య రెండు గోరీల కాడికి వచ్చింది. అవ్వ నీ కొడుకు నా కొంగుల మన్ను పోసిండమ్మా. మరి నాయనా నీ కొడుకు నా కొంగుల మన్ను పోసిండు, ఈ మన్ను తిని బతుకుమన్నరా అవ్వా నన్ను ఎందుకు అన్నరే, నీ కరుణ గంగ నిండా నా బతుకు పాడువాడా. ఛీ, ఏ బ్రతికిందంత ప్రయోజనం ఏమున్నది? ఏ సెట్టుగా ఉరి పెట్టుకోడు సత్తా, వాడు బతికి కోటికి పడగెత్తని కొడుకుల కనుక్కోరి అన్నది. అయ్యో రామా అయ్యయ్యో రామా శివుని మహిమ
అయ్య రామ అయ్య రామ శివుడు అయ్య రామ.
పుట్టదేశ.
ఆదుకోరా శ్రీనివాస.
వెంకటేశ ఓ రంగరాజ ఆదుకోరా శ్రీనివాస.
గుంపు చింతల వల్ల చూసినావా, గుర్తుగానే నిలిచినావా,
గుంపు చింతలు నువ్వు చూసినావా, గుర్తుగానే నువ్వు నిలిచినావా.
ఒంటి ఇటుగా రట్టి పైన ఓనరుంగా నిలిచినావా,
వట్టిగా రాతిపైన వనరంగా నువ్వు నిలిచినావా.
తల్లి ఎట్లా దువ్వినావు, బ్రహ్మ ఎట్లా రాసినావా,
తల్లి ఎట్లా చూసినావా, బ్రహ్మ ఎట్లా రాసినారా.
వల్ల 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 ఎడుతుంది బిడ్డో ఓ అమ్మా.
ఓ రామ రామ రఘురామ దేవ, దైవ రామ శరణు దేవా.
ఆంజనేయుడా స్వామి నీవు ఆదుకోవా శ్రీనివాస.
వెంకటేశ ఓ రంగరాజ, ఆదుకోరా ఓ శ్రీనివాస.
భగవంతుడు గుట్టన గుట్టే పోయిన కానీ గుట్ట తీసుకొచ్చి గుళ్ళు గోపురాలు కడితే గట్ట నాకు పుణ్యం దక్కునా. ఒక్క చెట్టులో తిన్న ఇప్పుడు చెట్టు పుష్పాలు కానీ పూజ పెడితే గట్ట నాకు పుణ్యం దక్కునా. వల్ల వల్ల ఎడుచుకుంటా అడవిలోన పోతున్నదమ్మా.
వల్ల వల్ల ఏడుకొండ అడవిలోన వల్ల వల్లమ్మ.
ఏడు పొద్దు లేడు మాపులు కడుపు కన్నం లేదు, కన్ను నీరు లేదు, ఆ ఘోరమైన దూపైతుందమ్మా. కన్నున్న ముళ్ళు కన్నీడుతున్న మార్మితులు మాట్లాడుతున్నాయే.
ఆవురి ఆవురి
మా నాన్నమ్మ ఒకటి కొంచెం చాయ్ తాగుతుందా? చాయ్ దమ్ముతుందా?
చాట్ అమ్ముతా అవా నీకు?
నానమ్మకి తాడేదామని నువ్వు దూపులేస్తాను.
చాట్ అమ్ముతా ఆగుర్రా. తాగుతావా?
అబ్బా పాములు పాములు నేనేసిన కాడికి దూపులేస్తే
నువ్వు అట్లా చెప్తాను ముచ్చట్లు.
అంతలా
ఇగో
ఏంటిదిరా? ఓ నేను తాగొచ్చిన.
ఇగో
తాగరాదు. తిరుపతి అక్క తెల్ల నాకు మాకు ఇద్దాం దిష్టి పెడతా. అయ్యా చూస్తే
ఇట్రారి ముందడికి రారి ఇంకా సంధిలో కూర్చున్నారు.
రా రా ముందు రా. మామూలు కాదు.
ఉన్నోళ్ళ నలుగురు ఉంటే మేము బలగలము.
ఒక్క షాయి ఉన్నది ఎవరికి కావాలి?
మా నాన్నమ్మ
తాగి
ఆ?
తాగుతావా నాన్నమ్మ?
ఇక మా వాళ్ళ గంట తాగుతావు. ఇక నేనే మొత్తం ఎక్కువ తాగుతా కానీ ఏ
మంచిగానే పెట్టింది. తాగిందిరా ఇప్పుడే ఇంత ముందు.
నీకు కలిగేనా ఎందుకంటే ఆగిందో తీరా.
ఎందుకంట ఎందుకు వచ్చినావు, ఎందుకంట ఎందుకు వచ్చినావు, ఏ పోనీ నీకు కలిగేనా, ఎందుకంట ఎందుకు వచ్చినావు?
ఇక ఊరు పేరు చెప్పేదాను, ఊరు పేరు చెప్పేదాను, పల్లె పేరు చెప్పేదాను, ఊరు పేరు చెప్పేదాను.
ఊరు పేరు చెప్పేదానా, ఊరు పేరు చెప్పేదాను, పల్లె పేరు చెప్పేదానా, ఊరు పేరు చెప్పేదానా.
ఇక ఏ ఊరు నీది ఉన్నది, ఏ ఊరు నీది ఉన్నది, ఏ పల్లె నీది ఉన్నది, ఏ ఊరు నీది ఉన్నది.
ఏ ఊరు లేదు ఉన్నది, ఏ ఊరు లేదు ఉన్నది, ఏ పల్లె లేదు ఉన్నది, ఏ ఊరు లేదు ఉన్నది.
ఇక మణిగొండ భూములైనా, మణిగొండ భూములైనా మందనాలు ఎక్కడున్నాయి? మణిగొండ భూములైనా.
మణిగొండ భూములైనా, మణిగొండ భూములైనా, మందనాలు ఎక్కడున్నాయి? మణిగొండ భూములైనా.
కన్న తండ్రి కొట్టినాడా, కన్న తల్లి తిట్టినాడా, కన్న తండ్రి
నాతోటి చెప్పాలేవా కన్న తల్లి కన్న తండ్రి కొట్టినాడా, కన్న తల్లి కొట్టినాడా, నాతోటి చెప్పలేవా కన్న తండ్రి
కొట్టినాడా, కన్న తల్లి.
నానా అవ్వ బలగము నాకు లేదాయే, అవ్వ బలగము నాకు లేదాయే, అయ్య బలగము నాకు లేదాయే, అవ్వ బలగము నాకు లేదాయే.
కొట్టినాడా. అవ్వ బలగము నాకు లేదాయే, అవ్వ బలగము నాకు లేదాయే, అయ్య బలగము నాకు లేదాయే, అవ్వ బలగము నాకు లేదాయే.
నానా దిక్కు దీవు లేనిదాన్నయ్యా, నాయనా దిక్కు దీవు లేనిదాన్నయ్యా, దీనురాలను నేను ఉన్నాను, దిక్కు దీవు లేనిదాన్నయ్యా.
అయ్యో బిడ్డ, అమ్మా
దిక్కు నీవు లేనిదాన్నయ్యా, దిక్కు నీవు లేనిదాన్నయ్యా, దీనరాలు నేను ఉన్నాను, దిక్కు నీవు లేనిదాన్నయ్యా.
ఎంట ఎవరు లేకపాయేనా నానా,
అమ్మా
ఎంట ఎవరు లేకపాయేనా, దండ సోపతి నాకు లేదయ్యా, ఎంట ఎవరు నాకు లేదయ్యా.
ఎంత ఎవరు లేకపాయేనా, ఎంత ఎవరు లేకపాయేనా, దంతతోపది నాకు లేదయ్యా, ఎంత ఎవరు లేకపాయేనా.
ఎందుకంట ఇందు వచ్చి ఏ పానికి గడియేనా, ఎందుకంట ఇందు వచ్చి.
ఎందుకంట ఇందు వచ్చింది, ఎందుకని నీకు కలిగేనా, ఎందుకంట ఇందు వచ్చింది.
బిడ్డ, ఎందుకోసం వచ్చిన నా బిడ్డ? ఓ అమ్మా, మాది ఏ ఊరు కాదు, ఎక్కడి దగ్గర ఉదయగిరి నగరం.
నగరం వెళ్ళేవాడు విజయగిరి మహారాజు. నా పేరు కాశీరాజమ్మ. ఇవాళ అందరు సెలియాడే మార్గం వచ్చిందంటే వాళ్ళతో నేను వచ్చిన సెలియాడ మార్గం వచ్చి వేట చేసిన దుమ్ముగొడ్డు దూపలైతానని అడవంతా తిరగంగా తిరగంగా అమ్మ నువ్వు ఇక్కడ ఉన్నావు, ఇది ఏ ఊరు ఉన్నది, ఇది ఏ పల్లె ఉన్నది, ఇది మనుగొండ భూములు ఎక్కడా నాతో చెప్పలేవా బిడ్డ? నీకు అవ్వ లేదన్నావు, నీకు నాయనా లేదన్నావే బిడ్డో, నాన్న బలగం లేదన్నావా బిడ్డ?
మరి నా అవ్వ చచ్చిపోయినా, నాయన చచ్చిపోయినా, నా తమ్ముని అది పెద్ద చేసిన పెళ్లి చేసిన నన్ను లంజ దొంగ అని కొట్టెల కొట్టినట్టు నేను ఏ తప్పు చేస్తానో తోడబుట్టిన తమ్ముడు వెళ్ళకుంటే ఈయన అనుకోడా, ఇదెంతో లంగో అనుకుంటాడు. అయ్యా నాకు అన్నదమ్ములు లేరు, అక్క ఎల్లలు లేరు, నాకు నాన్న బలగం నాకెవరు లేరు.
బిడ్డ చూడ చుట్టాలు లేరు, ఆడ బలగం లేదన్నావు బిడ్డ, నీకు అవ్వలేదు, నీకు నాయన లేడు బిడ్డ.
నేను కత్తిరేడు చేసుకుంటాను, నా ఏమడతా
ఇవాళ చూసినావా, ఇవాళ నువ్వు నాయన వస్తే నాకు పెళ్లి కాలేదు, నీకు పెళ్లి కాలే, నేను పెళ్లి చేసుకుంటా, నా ఎనభై వస్తావానమ్మా?
ఏమిటి?
నిన్ను పెళ్లి చేసుకుంటా, నా ఎనభై వస్తావా అంటున్నా.
మగవాళ్ళు మోసగల్లయ్యా, మగవాళ్ళు మోసగల్లయ్యా, నీ మాట నేను నమ్మాను, మగవాళ్ళు మోసగల్లయ్యా, మగవాళ్ళు మోసగల్లయ్యా,
నేను మోసగాన్నావా? మోసగా లెక్కున్నానే నేను కాదమ్మా, అలాంటి వాడిని కాదు.
మగవాళ్ళు మోసగల్లయ్యా, నీ మాట నేను నమ్మాను, మగవాళ్ళు మోసగల్లయ్యా. నోటి మాటలు నేను నమ్మాను, నోటి మాటలు నేను నమ్మాను, చేతిలో నా సెకండ్ అయ్యి నోటి మాటలు నేను నమ్మాను.
నోటి మాటలు నేను నమ్మాను, నోటి మాటలు నేను నమ్మాను, చేతిలో
అయ్యా నోటి మాటలు నీటి మూటాలు విన్నావా? నోటి మాటలు నీటి మూటాలు, నీ మాట నేను నమ్మాను, నోటి మాటలు నీటి మూటాలు.
వింటున్నానమ్మా.
నోటి మాటలు నేను నమ్మాను, నోటి మాటలు నేను నమ్మాను, నీ మాట నేను నమ్మాను, నోటి మాటలు నేను నమ్మాను.
ఇక చేతిలోన చెయ్యి కూడా, చేతిలోన చెయ్యి కూడా, చెయ్యి కూడా పెద్ద ఉన్నానే, చేతిలోన చెయ్యి కూడా.
అవు అడవి లోపల ఆకాశం సాక్షి, భూదేవి సాక్షి, సుక్కలు చంద్రుడు సాక్షిగా నన్ను అన్నోళ్ళ సాక్షిగా అని ఏనాడు ప్రమాణం చేసిండో పిలవాడు కాశీరాజు చేతుల సెకండ్ కలిపిండు. పిలవాడు కాశీరాజు పిలగాన్ని చూడబోతే ఎట్లా ఉన్నాడు?
మల్లెలు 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 రాజు మల్లెలు మల్లెలు తీగ మల్లెలు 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 రాజు మల్లెలు మల్లెలు తీగ మల్లెలు బాడలు ఎల్లరా మల్లెలు రాజు మల్లెలు మల్లెలు తీగ మల్లెలు. రాను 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 విజయనగరం చేరుకున్నాడే. రాను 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 శివసేముని గుల్లె కచ్చిండు. అరరరర పిల్ల, ఈ గుడి కాడ మనం లగ్గం చేసుకున్న కావాలన్నాడమ్మా. పిల్లకో దండిచ్చిండు, పిల్లగానికో దండ పట్టుకొని సుఖతోని సువలగమైన లగవల వాళ్ళు ఎత్తారేమో.
చేప నాశనం చేస్తారా? మీ ఇల్లు కాలిపోయిన పాపం బొందల కచ్చిన చేప
వాళ్ళే ఎవరు ఆడకచ్చిరాడు సాప చెప్తారేమో.
ఆమె తెల్లారి కొత్తది కొని అంటది మరి పాత చేప.
అది గంధర్వలగం అన్నారు. గంధర్వలగం చేసుకొని పిల్లలు పెట్టుకొని రాను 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 విజయనగరం బంగుళాల ముందు కచ్చిండమ్మా. బంగుళాలు నిండిండు కదరా. పెళ్లి చేసుకునేందుకు ప్రేమ విలాసానికి. ఓ పిల్ల,
నాకే.
ఓ పిల్ల,
ఏయ్
ఆడిదాన్ని చూసిన అర్థమై చూసిన బ్రహ్మకి పుట్టు రిమ్మతులు ముల్లట్టు నిన్ను మనసు.
ఏందయ్యా గలా అంటాడు?
అరటి పండు ఎంత తీపుంటది, ఆడిదంత తీపట్టము గోనికి. ఓ తెలక తెలక గరణ గంట వలక ఓ నా తెలక రమ తెలక రమణి తలుపుదియే. ఓ తెలక తెలక గరణ గంట వలక నా తెలక రమ రమణ తలుపు తీయే.
ఓ చిలక చిలక కనకంట మలక, నా చిలక చిలక రమణ తలుపు.
పిల్లగా వయ్యారి పిల్లగా కన్నగడ్డ మొలక నా పిల్లగా.
ఓయ్.
రామో తిలక రామ తిలక గరణ గంట మలక నా తిలక నా రామ తిలక లైట్ బంద్ అయ్యి.
నేను అవ్వను నీ బాంచరు, నీ కాలు మొక్కుతారు, నీ బాంచరు.
ముసలానికి ఇక్కడికి ఎందుకు వచ్చినవే?
నేను ఛాయ బోర్లు పట్టుకుపోదామని ఇట్లా వచ్చిన.
ఓ తిలక రామ.
భార్య భర్తలమ్మ రామరావే. అదిగో భార్య భర్తలు కలిసి కాపురం చేస్తాను కూలినాడు గొడవ చేస్తాంటే కొన్ని దేవుడు కోటి మహిళ గల్లోడు. ఈ అవ్వలేని బిడ్డ, ఈ అయ్యలేని బిడ్డ, ఈ బిడ్డకు చక్కని కొడుకు నోడి కడితే అవ్వను మర్చిపోతే, అయ్యను మర్చిపోతే, తమ్ముని మర్చిపోతాడు. పాపాన దేవుడమ్మా రామరామా. భగవంతుడు బలమోడి అట్టిండు. పాపాన దేవుడే బలమోడి ఆనాడు మాత్రం అనగా భగవంతుడు సంతాన బలముడు కట్టినాడు. అవో అందుకే అంటారు కళ్యాణం వచ్చిన అది కక్కచ్చిన ఫలమున్న దాగది, పాపం ఉన్న దాగదు అన్నారు. 9 గడి అల్లానమ్మా రామ రామే.
తొమ్మిది ఎల్లారమ్మ రామ.
నా బిడ్డ కరుణావతి 9 గడి అల్లానమ్మా రామ రామే. చక్కని కొడుకును అన్నాదమ్మా రామ రామ. ఆ కొడుకు చచ్చిపోయిన తల్లి సుందరసేన మహారాజు ఎట్టున్నాడో ఆ కొడుకు ఆ రూపంలో ఉన్నాడే.
మంచి.